అయిపోయింది, మేము చేసినాం, ఎలక్షన్లు పెట్టాలి. ఆ పదహారు పర్సెంట్ పదిహేను పర్సెంట్ తోని రిజర్వేషన్ తోని ఎలక్షన్ పెట్టక తప్పదు. ఎవరో ఒకరు కోర్టుకు పోతారు, కోర్టు రిజర్వేషన్ లేకుండానే ఎన్నికలు జరపమని తీర్పిస్తుంది. ఇది చాలా రాష్ట్రాల్లో జరిగింది, ఇక్కడ కూడా జరగబోతుంది. అయితే ఇక్కడ దీనికి సొల్యూషన్ ఒకటి ఉంది, యుద్ధం తప్పనిసరిగా చేయాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వం తగ్గే విషయం తగ్గినట్టు ఎక్కడా కనపట్టలేదు అసలు. బీసీల విషయం వచ్చే వరకు ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది కాబట్టి యుద్ధం తప్పదు. ఇప్పుడు దౌత్యం విషయంలోకి వచ్చే వరకు వారు ఆల్రెడీ వెళ్ళి మాట్లాడినారు. ఇప్పుడు ఇంకా అనేక సంఘాలు కూడా వెళ్ళి మాట్లాడే అవకాశం ఉన్నది. అయితే ఒక పాయింట్ ఏంటంటే ఇక్కడ ఒక టెక్నికల్ పాయింట్ ఉంది, దాన్ని దాన్ని సేవ్ దాన్ని సీరియస్గా మనం ఆలోచిస్తే బాగుంటుంది. ఒకటేంటంటే సర్వే రిజల్ట్ వచ్చింది, కానీ ఆ సర్వే రిజల్ట్ ప్రకారమే రిజర్వేషన్స్ ఫిక్స్ చేయరు. డెడికేటెడ్ కమిషన్ అనేది ఒకటి సపరేట్గా వేసిండ్రు. లోకల్ బాడీస్ రిజర్వేషన్స్ కొరకు డెడికేటెడ్ కమిషన్ వేసిండ్రు. డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన రికమెండేషన్స్ ప్రకారము అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేసే అవకాశం ఇప్పటికి కూడా ఉంది. డెడికేటెడ్ కమిషన్ దేని బేస్ మీద ఇస్తుంది? పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్ అది ఐడెంటిఫై చేసి రిపోర్ట్ ఇస్తుంది. బీసీలకు జనాభా దామాషా ప్రకారం కాకపోయినా కనీసం వాళ్ళ రిప్రజెంటేటివ్ క్యారెక్టర్ని మెయింటైన్ చేయడానికి కనీసం రిప్రజెంటేషన్ అనేది సరిగ్గా లేదు కాబట్టి అప్రాప్రియేట్ రిప్రజెంటేషన్ కొరకు వాళ్ళు రిజర్వేషన్ శాతం పెంచుకోవచ్చు. డెడికేటెడ్ కమిషన్ కనుక పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్ను ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళు కనుక ఇచ్చినట్లయితే అసెంబ్లీలో ఈ చట్టం పాస్ చేసి ఆ తర్వాత కేంద్రానికి పంపే అవకాశం ఉంది. కాబట్టి పొలిటికల్ ప్రామిస్ను మనం ఎప్పుడు కూడా ఒప్పుకోవడానికి వీల్లేదు. కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇస్తుంది, బీజేపీ టికెట్లు ఇస్తుంది అంటే ఒప్పుకోవడానికి అయితే వీల్లేదు. దాన్ని నిర్బంధం మనం తోసిపుచ్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు పూర్తిగా దాన్ని రైట్ అవే దాన్ని తో తోసిపుచ్చాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళని నమ్మటానికి వీల్లేదు. వాళ్ళు ఎక్కడ కూడా నమ్మే పరిస్థితి వాళ్ళు క్రియేట్ చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనము యుద్ధం చేయాల్సిందే. ఆ యుద్ధం అనేది ఈ రెండు ఫ్రంట్లు ఓపెన్ చేయాలి. ఒకటి దైత్వం ద్వారా డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన రికమెండేషన్స్ ఆధారం చేసుకొని ఈ డ్రాఫ్ట్ చట్టాన్ని అసెంబ్లీలో పాస్ చేయించుకొని దాని ద్వారా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇక ముందు నేషనల్ లెవెల్కి తీసుకెళ్లే అది ఒకటైతే, రెండోది ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని తప్పనిసరిగా నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ఎన్ని తప్పుల తడకలు ఈ సర్వే చేయటం జరిగింది. మొదటి నుంచి చెప్తున్నాం, మేము చెప్తున్నాం, శ్రీనివాస్ చెప్తున్నాం, చాలా చెప్తున్నాం, చాలా సంఘాలు చెప్తున్నాయి. ఎవ్రీ లెవెల్లో మేము చీఫ్ మినిస్టర్ గారికి కూడా మేము కూడా ఇచ్చాం, కానీ ఎక్కడ రెస్పాన్స్ లేదు.
బీసీ వెల్ఫేర్ మినిస్టర్ రెస్పాన్సే లేదు, బీసీ ప్రిన్సిపల్ సెక్రటరీ రెస్పాన్స్ లేదు. ఈ సందీప్ సుల్తానియా అసలు కలప కలవనే కలవడు, చాలా ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేశాడు సందీప్ సుల్తానియా. ఆయన ఎక్కడ కూడా మానిటరింగ్ చేయలేదు, ఎక్కడ కూడా చేయలేదు. అసలు డేటా ఏం చేయాలంటే ప్రభుత్వానికి ఏం డేటా కావాలి, క్వశ్చనర్స్ కలెక్ట్ చేసిండ్రు, డేటా కలెక్ట్ చేసిండ్రు. డేటా కలెక్షన్లోనే వాళ్ళు స్టెప్స్ తీసుకోలేదు, అప్రోప్రియేట్ స్టెప్స్ తీసుకోవడం జరగలేదు. ఆ కలెక్షన్లోనే తప్పులు తడకలున్నాయి. రెండోది, డేటా టాబ్యులేషన్ చేసినప్పుడు కూడా తప్పులు తడకలున్నాయి, డేటా ఇంటర్ప్రిటేషన్లో తప్పులు తడకలున్నాయి, రిపోర్ట్ తయారు చేయడంలో తప్పులు తడకలున్నాయి. కాబట్టి చాలా లెవెల్స్లో తప్పులు. ఇది థర్డ్ పార్టీకి ఇచ్చి ఆడిట్ చేయించాల్సిన అవసరం ఉంది. ఎక్స్పర్ట్స్ను ఒకసారి చూపించి ఆ తర్వాత ప్రెస్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎక్కడ ఎక్స్పర్ట్స్ ఇన్వాల్వ్ చేయలేదు, ఓన్లీ పాలిటిక్స్, పొలిటికల్ లీడర్సే ఎక్స్పర్ట్స్ అయిపోయింది ఇక్కడ. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఏ ఎక్స్పర్ట్ను, ఏ స్టాటిస్టిషియన్ ఇన్వాల్వ్ చేసి ఈ ఆ తర్వాత ప్రెస్కి వెళ్ళాల్సిన అవసరం ఉండే. ప్రెస్కి వెళ్ళాల్సిన ఇక్కడ వాస్తవానికి ఇంకొక విషయం చెప్పాలి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దీనికి ఇన్ఛార్జ్. మొదటి నుంచి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దీన్ని చూసిండు మొదటి.
ఆయన పిలుచుకుంటాడు. ఆయన పిలుచుకొని రేపే ఇవ్వాలి.
అయితే ఇక్కడ దీనికి సొల్యూషన్ ఒకటి ఉంది, యుద్ధం తప్పనిసరిగా చేయాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వం తగ్గే విషయం తగ్గినట్టు ఎక్కడా కనపడలేదు అసలు. బీసీల విషయం వచ్చే వరకు ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది కాబట్టి యుద్ధం తప్పదు. ఇప్పుడు దౌత్యం విషయంలోకి వచ్చే వరకు వారు ఆల్రెడీ వెళ్ళి మాట్లాడినారు. ఇప్పుడు ఇంకా అనేక సంఘాలు కూడా వెళ్ళి మాట్లాడే అవకాశం ఉన్నది. అయితే ఒక పాయింట్ ఏంటంటే ఇక్కడ ఒక టెక్నికల్ పాయింట్ ఉంది, దాన్ని దాన్ని సేవ్ దాన్ని సీరియస్గా మనం ఆలోచిస్తే బాగుంటుంది. ఒకటేంటంటే సర్వే రిజల్ట్ వచ్చింది కానీ ఆ సర్వే రిజల్ట్ ప్రకారమే రిజర్వేషన్స్ ఫిక్స్ చేయరు. డెడికేటెడ్ కమిషన్ అనేది ఒకటి సపరేట్గా వేసిండ్రు. లోకల్ బాడీస్ రిజర్వేషన్స్ కొరకు డెడికేటెడ్ కమిషన్ వేసిండ్రు. డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన రికమెండేషన్స్ ప్రకారము అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేసే అవకాశం ఇప్పటికి కూడా ఉంది. డెడికేటెడ్ కమిషన్ దేని బేస్ మీద ఇస్తుంది? పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్ అది ఐడెంటిఫై చేసి రిపోర్ట్ ఇస్తుంది. బీసీలకు జనాభా దామాషా ప్రకారం కాకపోయినా కనీసం వాళ్ళ రిప్రజెంటేటివ్ క్యారెక్టర్ మెయింటైన్ చేయడానికి కనీసం రిప్రజెంటేషన్ అనేది సరిగ్గా లేదు కాబట్టి అప్రాప్రియేట్ రిప్రజెంటేషన్ కొరకు వాళ్ళు రిజర్వేషన్ శాతం పెంచుకోవచ్చు. డెడికేటెడ్ కమిషన్ కనుక పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్ను ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళు కనుక ఇచ్చినట్లయితే అసెంబ్లీలో ఈ చట్టం పాస్ చేసి ఆ తర్వాత కేంద్రానికి పంపే అవకాశం ఉంది. కాబట్టి పొలిటికల్ ప్రామిస్ను మనం ఎప్పుడు కూడా ఒప్పుకోవడానికి వీల్లేదు. కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇస్తుంది, బీజేపీ టికెట్లు ఇస్తుంది అంటే ఒప్పుకోవడానికి అయితే వీల్లేదు. దాన్ని నిర్భయంగా మనం తోసిపుచ్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు పూర్తిగా దాన్ని రైట్ అవే దాన్ని తో తోసిపుచ్చాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళని నమ్మటానికి వీల్లేదు. వాళ్ళు ఎక్కడ కూడా నమ్మే పరిస్థితి వాళ్ళు క్రియేట్ చేసుకోలేదు. కాబట్టి ఇప్పుడు మనము యుద్ధం చేయాల్సిందే. ఆ యుద్ధం అనేది ఈ రెండు ఫ్రంట్లు ఓపెన్ చేయాలి. ఒకటి దాయిత్వం ద్వారా డెడికేటెడ్ కమిషన్ ఇచ్చిన రికమెండేషన్స్ ఆధారం చేసుకొని ఈ డ్రాఫ్ట్ చట్టాన్ని అసెంబ్లీలో పాస్ చేయించుకొని దాని ద్వారా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇక ముందు నేషనల్ లెవెల్కి తీసుకెళ్లే అది ఒకటైతే, రెండోది ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని తప్పనిసరిగా నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ఎన్ని తప్పుల తడకలు ఈ సర్వే చేయటం జరిగింది. మొదటి నుంచి చెప్తున్నాం, మేము చెప్తున్నాం, శ్రీనివాస్ చెప్తున్నాం, చాలా చెప్తున్నాం, చాలా సంఘాలు చెప్తున్నాయి. ఎవ్రీ లెవెల్లో మేము చీఫ్ మినిస్టర్ గారి కూడా మేము కూడా ఇచ్చాం, కానీ ఎక్కడ రెస్పాన్స్ లేదు. బీసీ వెల్ఫేర్ మినిస్టర్ రెస్పాన్సే లేదు, బీసీ ప్రిన్సిపల్ సెక్రటరీ రెస్పాన్స్ లేదు. ఈ సందీప్ సుల్తానియా అసలు కలప కలవనే కలవడు, చాలా ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేశాడు సందీప్ సుల్తానియా. ఆయన ఎక్కడ కూడా మానిటరింగ్ చేయలేదు, ఎక్కడ కూడా చేయలేదు. అసలు డేటా ఏం చేయాలంటే ప్రభుత్వానికి ఏం డేటా కావాలి, క్వశ్చనర్స్ కలెక్ట్ చేసిండ్రు, డేటా కలెక్ట్ చేసిండ్రు. డేటా కలెక్షన్లోనే వాళ్ళు స్టెప్స్ తీసుకోలేదు, అప్రోప్రియేట్ స్టెప్స్ తీసుకోవడం జరగలేదు. ఆ కలెక్షన్లోనే తప్పులు తడకలున్నాయి. రెండోది డేటా టాబ్యులేషన్ చేసినప్పుడు కూడా తప్పులు తడకలున్నాయి, డేటా ఇంటర్ప్రిటేషన్లో తప్పులు తడకలున్నాయి, రిపోర్ట్ తయారు చేయడంలో తప్పులు తడకలున్నాయి. కాబట్టి చాలా లెవెల్స్లో తప్పులు. ఇది థర్డ్ పార్టీకి ఇచ్చి ఆడిట్ చేయించాల్సిన అవసరం ఉంది. ఎక్స్పర్ట్స్ను ఒకసారి చూపించి ఆ తర్వాత ప్రెస్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎక్కడ ఎక్స్పర్ట్స్ని ఇన్వాల్వ్ చేయలేదు. ఓన్లీ పాలిటిక్స్, పొలిటికల్ లీడర్సే ఎక్స్పర్ట్స్ అయిపోయింది ఇక్కడ. అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఏ ఎక్స్పర్ట్ను ఏ స్టాటిస్టిషియన్ను ఇన్వాల్వ్ చేసి ఈ ఆ తర్వాత ప్రెస్కి వెళ్ళాల్సిన అవసరం ఉండే. ప్రెస్కి వెళ్ళాల్సిన ఇక్కడ వాస్తవానికి ఇంకొక విషయం చెప్పాలి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దీనికి ఇన్ఛార్జ్. మొదటి నుంచి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దీన్ని చూసిండు.
ఆయన పిలుచుకుంటాను, ఆయన పిలుచుకొని రేపే ఇవ్వాల.
మొదటి.